హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు చేపల పులుసు ఎలా తయారు చేయాలో చెప్తాను. ఫస్ట్ చేపలు తెచ్చుకొని మంచిగా నీట్గా కడుక్కొని మనకు పులుసుకు తగ్గట్టు చింతపండు నానబెట్టుకోవాలి ఫస్టే. తర్వాత కొత్తిమీర అండ్ పుదీనా, ఆనియన్స్. ఆనియన్స్ ఎందుకు వేయించుతున్నారని చూస్తున్నారా? ఫస్టే ఆయిల్ వేయండి. ఆనియన్స్ కొంచెం రెడ్గా వేయించుకుంటే మనకి పులుసు అనేది పలసగా కాకుండా చిక్కగా వస్తుంది. అందుకోసమే నేను ఆనియన్స్ వేయించుకుంటున్నాను అనమాట. ఇట్లా రెడ్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని వేయించుకోండి. ఫస్ట్ మనము కర్రీ వండే గిన్నెనే పెట్టుకొని దాంట్లోనే కొంచెం ఆ గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత మంచిగా వేయించుకున్నాక కొంచెం రెడ్ కలర్ వచ్చినాక ఆనియన్స్ తీసేయండి. తీసేసిన తర్వాత దాంట్లోనే ఆ గిన్నెలోనే ఆయిల్ వేసుకోండి. చేపల కర్రీకి ఆయిల్ కొంతమంది ఫ్రైకి ఏమో ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు, పులుసే కాబట్టి కొంచెం తక్కువ వేసినా ఏం కాదు. మన నార్మల్ కర్రీస్లలో ఎంత వేస్తామో ఆయిల్ అంతనే వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర వేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న అవి ఉన్నాయి కదా ఆనియన్స్, ఆనియన్స్ వేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ జీలకర్ర వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఈ విధంగా కొంచెం మళ్ళీ ఆయిల్లో కూడా ఆనియన్స్ వేగేలా చూసుకోండి. తర్వాత కొంచెం మనము ఇప్పుడు ఏం వేసుకోవాలంటే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కొంచెం ఫస్ట్ వేసుకోండి కొత్తిమీర. చాలామంది లాస్ట్లోనే వేస్తారు. ఫస్ట్ కొత్తిమీర వేసుకుని తర్వాత కొంచెం వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత కూడా కొంచెం వేసుకోవచ్చు. తర్వాత పసుపు, తర్వాత మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కలుపుకోవాలి మంచిగా. పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. చూడండి, ఇట్లా కలుపుకోండి. మనకి చేపల పులుసుకి ఎప్పుడైనా గిన్నె ఎడల్పు ఉండాలి. ఎందుకంటే మనం చేపలు ఇట్లా వేస్తాం కదా, మనము ఒక్కొక్కటి ఇట్లా తాకకుండా ముక్క అనేది ఇచ్చుకపోకుండా ఉంటుంది. కాబట్టి చేపలు వండేటప్పుడు కొంచెం మనం చేపలకు పెట్టుకునే గిన్నె కొంచెం పెద్దగానే పెట్టుకోండి. ఎందుకంటే ఇట్లా విడివిడిగా వేసుకునేటట్టు ఉంటుంది. ఈ టైప్లో నేను వేస్తున్నా చూడండి, ఇలా వేసుకోవాలి. ఎందుకంటే చేపలు అన్నీ ఒకేలా మనం చికెన్ మటన్ లాగా ఒకేలా కుమ్మరియ్యం కదా, అందుకోసమే గిన్నె అనేది కొంచెం ఎడల్పుగానే ఉండాలి. తర్వాత గంట పెట్టి కలబెట్టకుండా ఇలా అనుకోండి. తర్వాత ఏమైనా పక్కల సైడ్స్ పోపులు ఏమైనా ఉంటే గంటతోని ఇట్లా అనుకొని వేసుకోండి. ఎందుకంటే చేపలు అనేది గంట పెట్టి కలబెడితే అవి ఇచ్చుకపోతాయి. అందుకోసమే గంటలతో కాకుండా గిన్నెతోని ఇలా షేక్ చేసినట్టు చేయాలి. ఇట్లా పైనకి కిందికి అని అంటే అవి అయిపోద్ది. తర్వాత మూత పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టుకోండి, మాడిపోతుంది. హై ఫ్లేమ్ కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకు ఇలా ఈ క్వాంటిటీలో ముక్క ఉడికిపోయింది. తర్వాత కారం వేసుకోవాలి.
కొంతమంది పులుసు పెట్టిన తర్వాత ఫిష్ వేస్తారు. నాకు అట్లా నచ్చదు, నాకు ఇలానే బాగుంటుంది. ఎందుకంటే మనకు ఆయిల్లో ఫిష్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది కాబట్టి నేను ఇలానే వండుతాను.
చలో సాల్ట్ చేసిన కాకపోతే కరెంటుతో కంట్రోల్
కొంతమంది పులుసు పోసిన తర్వాత ఆ పులుసు ఎసరు వచ్చిన తర్వాత ముక్కలు వేస్తారు, చేప ముక్కలు.
అన్న ఇంకోసారి.
అట్లా కాకుండా నేను ఫ్రై చేసి ఇలా ఫ్రై అయింది చూడండి ఇప్పుడు ఎంత బాగుందో.
ఏ మామయ్య తిట్టాడట, మామయ్య సేమ్ నా లెక్క కూర పండు అటు ఇటు అంటే నీ మొఖం లెక్కనే ఉంది కూర.
ఇలా అయితే పీస్ కూడా మనకు తింటూ ఉంటే ఫ్రై అయ్యి కొంచెం మనకు తినాలనిపిస్తుంది, ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. పులుసులో వేస్తే అంత బెండు బెండు ఎలానో అనిపిస్తుంది చేపది. అందుకోసమే నేను ఉప్పు కారం వేసిన తర్వాత ఇప్పుడు మనకు సరిపోయేంత పులుసు పోసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెడుతున్నట్టు మనము వీడియోలో చూపెట్టున్నట్టుగానే పోసుకోవాలి పులుసు. పులుసు కూడా కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మనము ఎలా అయితే తింటామో ఆ విధంగానే పులుపు మన చింతపులుసు అనేది పోసుకోవాలి. మనకు చూడండి ఇప్పుడు మేము పోసుకున్నాం, మాకు సరిపోయేంత నేను పోసాను.
టేస్ట్.
తర్వాత ఒక 10 నిమిషాలు అట్లా ఉంచిన తర్వాత తీస్తే ఇలా వస్తుంది అన్నమాట. ఆయిల్ అంతా పక్కకు వచ్చింది. మన ముక్క కూడా పీసు ఉడుకుతుంది, పులుసు కూడా మంచిగా మంచిగా ఎసరు వచ్చిన లాగా అవుతుంది, కుత కుత అంటూ ఉంటుంది. చూడండి, ఈ క్వాంటిటీలో మనము చేపల పులుసు చేసుకోవచ్చు అన్నమాట. దాన్ని మనము గంట పెట్టి కలబెడితే పీస్ అనేది కొంచెం ఇరిగిపోతూ ఉంటుంది అనమాట, ముక్కలు ముక్కలు అవుతుంది. మనకు చేపల పులుసు అనేది అట్లా ఉండదు. ఇప్పుడు దీనికోసం నేను జీలకర్ర అండ్ మెంతులు వేయించుతున్నాను అనమాట. మసాలాలు వేయరు, ఓన్లీ చేపల కర్రీలో జీలకర్ర మెంతులోనే వేస్తారు.
ఓకేనా?
ఇగో ఈ పక్కన నేను మళ్ళీ చిన్న ముకుడు తీసుకొని దాంట్లో కొంచెం
బంద్ చేయి. బాగా
సరిపోతుందా?
జీలకర్ర అండ్ మెంతులు వేసి వాటిని ఈ క్వాంటిటీలో వేయించుకోవాలన్నమాట.
ఇంకా తరగదా? బ్యాక్
వేయించుకొని అప్పటికప్పుడు అయితే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మనకు జీలకర్ర మెంతుల పిండితోనే చేపల కర్రీ అనేది టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట.
కొంచెం ఇటు ఇటు అను. ఇటు ఇట్లా అను.
చూడండి, ఇలా దంచుకున్నా నేను, అది అవుతుంది. ఇప్పుడు ఈ పిండి అనేది దాంట్లో వేయాలి. జీలకర్ర మెంతుల పిండి వేసేసాను అనమాట. మనము చేపల కూరల మనము పులుసు పోసిన తర్వాత ఇట్లా బాగా కొంచెంసేపు ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత జీలకర్ర మెంతుల పిండి దంచుకొని వేసుకోవాలి. తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో చేపల పులుసు. అలా చిక్కగా లేదు, మరి పలసగా లేదు, మేము తినేలాగా చేసుకున్నాం అన్నమాట. లాస్ట్కి కొత్తిమీర వేసేస్తున్నా. కొత్తిమీర ఫస్ట్ వేసుకుంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుందండి. కొంతమంది మొత్తం లాస్ట్కి వేసేస్తారు. కొంచెం పోపుకి వేసిన తర్వాత లాస్ట్లో ఇట్లా కొత్తిమీర వేసుకున్నాను. చేపల పులుసు, వేడి వేడి చేపల పులుసు రెడీ అయింది. Thank you for watching.